హలో ఫ్రెండ్స్, నమస్తే. తక్కువ ధరకే జియో 72 రోజుల ప్లాన్. BSNL ఎయిర్టెల్కు సవాల్ ఇది. రిలయన్స్ జియో టెలికాం యూజర్లకు ఆకట్టుకునేందుకు సరికొత్త ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో ప్రధాన పోటీదారులైన ఎయిర్టెల్, విఐ, BSNLకు సవాల్ చేస్తుంది. అయితే ఈ ప్లాన్ వివరాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. BSNL తక్కువ ధరకు ప్లాన్స్ ఇస్తుండడంతో దేశంలో టెలికాం సంస్థల మధ్య పోటీ ఎదురైంది. దీంతో అనేక మంది జియో, ఎయిర్టెల్ వదిలి BSNLకి మారిపోయారు. ఈ క్రమంలో జియో తన వినియోగదారులు కాపాడుకోవడం కోసం మరికొంతమందిని ఆకట్టుకోవడానికి సరికొత్త ప్లాన్ ప్రవేశపెట్టింది. అదే జియో 72 రోజుల ప్లాన్. దీనిలో అనేక ఆకర్షణీయమైన ఫీచర్లు అందిస్తుంది. 749 రూపాయలకు ఈ ప్లాన్లో అపరిమిత లోకల్, STD calls, అలాగే అన్ని నెట్వర్క్లకు ఉచిత కాలింగ్ అందించబడుతుంది. దీంతోపాటు వినియోగదారులకు రోజుకు 100 ఉచిత SMSలు అందుతారు. అయితే ఈ జియో ప్లాన్లో వినియోగదారులకు 2 GB ఈ రోజువారీ డేటా కూడా అందిస్తారు. అంటే 144 GB data వస్తుంది. ఈ ప్లాన్ ప్రత్యేకత ఏమిటంటే దీనిలో 20 GB అదనపు డేటా కూడా అందిస్తున్నారు. ఇది ఇంతకుముందు ఎవరు అందించిన ప్రత్యేక ఆఫర్ కాగా ఈ ప్లాన్ 5G true data యాక్సెస్తో వస్తుంది. ఇది జియో వినియోగదారుల అత్యాధునిక 5G connectivity, unlimited 5Gని కూడా యాక్సెస్ చేయొచ్చు. అయితే కస్టమర్లకు ఉచిత సేవలు కూడా ఉన్నాయి. జియో తన కస్టమర్ సంతోషపెట్టడం, వారి అవసరాలు తీర్చడం నిరంతరం శ్రమిస్తుంది. అయితే 70 రోజుల ప్లాన్ అన్లిమిటెడ్ 5Gతో పాటు 2 GB daily 4G డేటాను కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ప్లస్ 20 GB extra అయితే మీరు గెయిన్ చేయొచ్చు.